అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ నెరజాణలు మగధీరులు ఎనిమిదవ భాగం. రచన మాదిరెడ్డి సులోచన గారు. మరి కథలోకి వెళ్దామా? బయట వాసు స్కూటర్ ఆగింది. రాజా త్వరగా వెళ్ళి అమ్ముల్ని పిలిచాడు. నాకు భయంగా ఉంది బావా. చూడు అమ్ములు, స్త్రీలు తమను తాము అబలలుగా చేసుకుని స్వాతంత్రం లేదని మగవారు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారని వాపోతారు. ఈ వ్యసనాలు జబ్బు లాంటివే, తగిన మందు త్వరగా వెయ్యాలి. రా. ఆమె భయపడుతూ అతని పక్కన సోఫాలో కూర్చుంది. అప్పుడే శ్రీనివాస్ హాల్లోకి ప్రవేశించాడు. పెదబావ, నువ్వెక్కడే ఉండిపో. నువ్వు ఉన్నంతసేపు ఈ లోకంలో నాకేది గుర్తుండదు. అమ్ము, అలా అనద్దు, నీకు పెళ్ళయింది. అయితే పెళ్ళి నా ఒక్కరికే అయిందా? మీ తమ్ముడికి అయింది. ఇష్టం వచ్చిన అమ్మాయిలతో తిరగట్లేదా? నేను తిరిగితేనే తప్ప. నాకు నీలాంటి వాడి కోరికలు తీర్చే డబ్బుంది, నీ తమ్ముడికేముంది? వద్దు, ఈ దేశంలో పుట్టే అంత మాటనకు. వాడడిగితే మంగళసూత్రం అమ్మైనా ఇవ్వాలి. నేనేమీ సుమతి సావిత్రి లాంటి దాన్ని కాదు బావా. ఆగింది. టిట్ ఫర్ టాట్ అంటావు, అవునా? అంతే. ఆమె గొంతు బొంగురుగా వినిపించింది. అన్నయ్య, శ్రీనివాస్ అరిచాడు. దూరంగా జరిగాడు రాజా. అప్పుడే తమ్ముణ్ణి చూసినట్టు మొహం పెట్టాడు. నువ్వు నువ్వు మార్నింగ్ షోకి వెళ్ళలేదు? ఈరోజు ఇంత మంచి దృశ్యం చూసే అదృష్టం ఉంటే. అందుకే అంటారు కాబోలు ఏది జరిగినా మన మంచికే అని. పళ్ళు పటపటా కొరికాడు. అమ్ములు ముఖాన స్వేద బిందువులు అలుముకున్నాయి. పర్వాలేదు అన్నట్టు రాజా ఆమె చేతులు నొక్కాడు. అమ్ము, నీకు బ్రతకాలని లేదా? ఆమె సోఫాలోంచి లేచింది. భయం భయంగా రాజా వంక చూసింది. అతని కళ్ళతో సైగ చేశాడు. బతకాలనుంది బావా, బానిసలా కాదు, భార్యలాగా. షటప్. అతని చేయి లేచింది. అది అమ్ములు చెంపక ముద్దు పెట్టుకునే బదులు రాజా చేతిలో ఇరుక్కుపోయింది. వాసు అన్నవైపు తిరిగి కొరకొరా చూశాడు. ఏమిటి పరిహాసం? ఎవరిది? నాదా? కాదా? కాదు. ఆమె కన్ను పోయినంత మాత్రాన హృదయం గుడ్డిది కాదుగా. కంపెనీ కావాలి. ఆ మాట అంటానికి సిగ్గులేదా? సిగ్గున్న వాడెవడు నీలా బయట వారితో తిరగరు. అది నా ఇష్టం, ఇది నా ఇష్టం. ఆ అమ్మాయికి ఇష్టమైనంత కాలం వస్తూ ఉంటాను. వాసును దూరంగా నెట్టాడు. ఆడదానికి సిగ్గుండాలి. నిజమా? క్రొత్త విషయం చెప్పేవరో వాసు. నేను నీతో మాట్లాడటం లేదు. నేను నీతోనే మాట్లాడాలి. మంచి అయినా చెడ్డైనా తన వారితో నేర్చుకోవాలి. వాసు తలెత్తి అన్నను తీక్షణంగా చూడబోయి తల వంచుకున్నాడు. అతని కళ్ళలోని మెరుపు, మెరుపులోని కోపపు తలు తలపు భరించలేకపోయాడు. అన్న నిజంగా అమ్ములతో ఊహించలేకపోయాడు. చరచరా బయటికి వెళ్ళిపోయాడు. బావా, అంతా సవ్యంగా జరుగుతుంది, నువ్వు నిశ్చింతగా ఉండు అన్నాడు ఆప్యాయంగా ఆమె భుజం తడుతూ. ఇంతలోకి కొండారెడ్డి జీబు వచ్చింది. అతను దిగి హాల్లోకి వచ్చి రాజాను చూస్తూనే మొహం చిట్లించాడు.
నువ్వెందుకొచ్చావు? మామని మరదల్ని చూద్దామని. ఓయబ్బో, ఏం ప్రేమ! ఏం ప్రేమో చెప్పు మాయ. నోరుమీరా, మీ వంశమే నయవంచకులది. డబ్బు కోసం నా తల్లి గొంతు కోశారు మీరు. మావయ్య, నువ్వేం తక్కువట? నీ డబ్బు ఎర్రతో మావాడికి గాలం వేశాననుకున్నావు. ఎర్ర మింగి చేప తప్పించుకునే సందర్భాలున్నాయి. ఇద్దరు అమ్మా నాన్నల దగ్గరుంటే వాడంత స్వేచ్ఛగా తిరిగేవాడా? చాలేరా, అన్నిటికీ మూల కారణం నువ్వే. నేనా? అది భ్రమ. నువ్వు ఈ అహంకారం వదిలితే జాలితోనైనా అమ్ముల్ని స్వీకరించేవాణ్ణేమో. బావా, దయచేసి ఏం మాట్లాడద్దు, నాకెవరి జాలి అక్కర్లేదు. ఆమె రెండు చేతులతో మొహం కప్పుకొని లోపలికి వెళ్ళింది. అబ్బో, మొనగాడు బయలుదేరాడు జాలి చూపటానికి. వెళ్ళరా, సంతోషించాం గాని. అతని ఇష్టం వచ్చినట్టు తిడుతూ కూతురు వెనకాలే బయలుదేరాడు. ఆవేశంలో ఉన్నప్పుడు మనిషి హద్దులు మర్చిపోతాడు. ఆ హద్దులు దాటితే ఎన్నో అనర్థాలకు దారితీస్తుంది మనుగడ. అందుకే నెమ్మదిగా ఇంటి దారి పట్టాడు. ఈ సెలవుల్లో ఎలాగైనా తమ్ముడి కళ్ళు తెరిపించాలని చూశాడు. కానీ అది సాధ్యపడేలా లేదు. అప్పుడే వారం గడిచిపోయింది. బుధవారం వెళ్ళి డ్యూటీలో జాయిన్ అవ్వాలి. ఏమిటో లత ఇతని వల్ల పడింది. ఆలోచిస్తూ నడుస్తూనే ఇల్లు చేరాడు. అమ్మా, తలుపు తీసింది సుభద్రమ్మ. ఏమిట్రా మొహమంతా చెమటేమిటి? ఏం లేదమ్మా, నడిచొచ్చాను అన్నాడు కూర్చుని. ఆమె రెండు గ్లాసుల మంచినీళ్లు తెచ్చింది. అవి రెండు గడగడా త్రాగేసి గ్లాసులు కింద పెట్టాడు. ఏమిట్రా వాసు అడ్డదిడ్డంగా వాగుతాడు? ఆమె కొడుకు గుణగణాలు అంచనా వేయలేకపోతోంది. మార్పు అతి సహజం. నిజంగా రాజా మారిపోయాడా? వాడిక్కడికొచ్చాడా? ఇప్పుడే ఐదు నిమిషాల క్రితం వెళ్ళిపోయాడు. వాడిని దారిలో పెట్టే వరకు నిద్రపోను. ఏమనుకున్నాడో? ఏం దారిలో పెడతావో ఏమిటో. అసలు మనుషుల గుణాలు ఏ క్షణంలో మారతాయో. నోట్లో నాలుక లేనట్టుండే పిల్లవాడేనా శ్రీను ఎంతగా మారిపోయాడు? దిగులుగా చూసిందామె. ప్రతి వారి జీవితాల్లో కొన్ని రోజులు ఇలాంటి దుర్దినాలుంటాయమ్మా. ఏమో నాయన, మీ నాన్న కొంత మారాడు అంటే ఇదొక విచారం. ఆ తర్వాత ఆమె పెట్టిన పలహారం తీసుకున్నాడు. వరుసగా మూడు రోజులుగా అమ్ములతోనే ఉంటున్నాడు రాజా. ఆ రోజు సాయంత్రం మార్కెట్ దగ్గర విజయను కలుసుకున్నాడు. ఆమెతో అరగంట మాట్లాడాక కాస్త మనసుకు ఊరడింపు కలిగింది. తన పథకం ఆలోచిస్తూ ఇల్లు చేరాడు. ఇక మెల్లగా విజయ, లత వెన్నెల విహార్ మెట్లెక్కారు. విజయ మరోసారి పర్సులోని కాగితం తీసి చదివింది. రూమ్ నెంబర్ నూట పదమూడు అనుంది. రాత్రిపూట అలా ఇద్దరు స్త్రీలు, అందున యువతులు ఒక హోటల్కి రావటం ఎంతవరకు సమంజసమో ఆలోచించలేకపోతోంది. తలుపుకి నో డిస్టర్బెన్స్ బోర్డు వేలాడుతోంది. ఎలా అక్క? తట్టు పర్వాలేదు, ఇంకెవరన్నా అయితే? పిచ్చిదానా, ఇంకా ఆశ చావలేదన్నమాట. ఆమె మాట్లాడుతూ ఉండగానే ఒక బేరర్ రెండు గ్లాసుల బాదం కీరు తీసుకుని వచ్చి బటన్ నొక్కాడు.
లోపల నుంచి తలుపు తీయటం, సర్వర్ అతనితో పాటు విజయ, లత లోపలికి వెళ్ళటం నిమిషంలో జరిగిపోయింది. ఎవరో కంగారుగా టవల్ తీసి భుజాల మీదుగా కప్పుకున్నాడు వాసు. బేరర్, మరో రెండు గ్లాసుల కీర్ బట్రా, విజయ నింపాదిగా చెప్పి సోఫాలో చేరబడింది. మంచంలో ఉన్న అమ్మాయి దిగ్గును లేచి బాత్రూంలోకి పరిగెత్తింది. వాసు ముఖం తెల్లగా వెళ్ళవేసిన గోడలా అయింది. ఇది అన్యాయం కాదన్న వాసు, నేను ఇలా నీ గదిలో చొరబట్టం అన్యాయమే, కానీ ఇలా చేయక తప్పలేదు. కేవలం నా చెల్లెల్ని రక్షించుకుందామని. అది కాదు నా మాట. మీ ప్రవర్తనకు సంజాయిషి అడిగే హక్కు లేదు. నువ్వేం చెప్పావో లత జాలితో సానుభూతితో నీకోసం, నీకు జరిగిన అన్యాయం కోసం తిరగబడాలనుకుంది. అక్క వెళ్దాం పదక్క, పాలిపోయిన మొహంతో అడిగింది. కీర్ ఆర్డర్ చేశాం, దయచేసి పదక్క, దాదాపు ఏడుస్తోంది లత. ఓ మిస్టర్ వాసు, చాలా అప్సెట్ అయినట్టున్నావు. ఆ రెండు గ్లాసుల కీరు కూడా తాగి డబ్బులు ఇవ్వండి. విజయ లేచింది. ఇద్దరూ బయటకు వచ్చారు. అక్క ఏమిటి లత, కాసేపు ఎక్కడైనా కూర్చుందామా? ఇంత రాత్రి ఆటోను పిలుస్తాను. ఆమెను హోటల్ ముందున్న కొట్టు అరుగు మీద కూర్చుండబెట్టి ఒక పర్లాంగ్ దూరం పెడితే ఆటో కనిపించింది. ఎక్కి వచ్చింది. హోటల్ ముందు కార్లు, ట్యాక్సీలు బారులు తీరున్నాయి. ప్రాణం లేనట్టు వచ్చి ఎక్కింది లత. అక్క భుజం మీద తలవాల్చి బావురుమంది. ఏం లత, హద్దు మీరావా? చెప్పమ్మా. అది కాదు, చెప్పలేకపోయింది. చెప్పు లత, నీకేం భయం లేదు, ఏది జరిగినా నేనున్నాను. అది కాదు, నన్ను ప్రేమించానని నమ్మించాడు, నేను లేకపోతే బ్రతకలేనన్నాడు. భార్యను సహించుకుంటూ బలవంతంగా బంధాలు ముడివేసే పెద్దలకు బుద్ధి చెప్పాలన్నాడు. ఒక్క మాట కాదక్క, ఒకరోజు ఆగిపోయింది. చెప్పు లత. ఒకరోజు మధ్యాహ్నమే సికింద్రాబాద్ హోటల్కి తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే? విజయ మొహం వివర్ణమైంది. అంత చీకట్లోనూ అక్క మొహాలను, మొహంలోని భావాలను చూడాలని ప్రయత్నించింది. అదృష్టవశాత్తు కౌంటర్ దగ్గర ఎవరో తెలిసిన అతను కనిపించారట. అతన్ని తిట్టుకుంటూ బయటకు వచ్చాడు. అమ్మయ్య, అతనెవరో మహాత్ముడి ఈ క్షణంలో. ఆ తర్వాత నేను పబ్లిక్ గార్డెన్కి వెడదామంటే విసుక్కున్నాడు. ఈ వారం తప్పక గది బుక్ చేస్తానన్నాడు. రాజాకి thanks చెప్పుకోవాలి. పెద్ద బరువు తీరినట్టుంది. ఇల్లు చేరగానే ఆటో వాటికి డబ్బులిచ్చి చెల్లెలు చేపట్టుకుని దింపింది విజయ. అక్క మరేం పర్లేదు, పెద్ద ప్రమాదం తప్పింది లత. ఇద్దరు ఇంట్లోకి వెళ్ళారు. తల్లికి తెలుసు వారొస్తారని తలుపులు చేరవేసి ఉంచింది. ఏమ్మా సినిమా చూడలేదా? చైతన్య అడిగాడు. టిక్కెట్ దొరకలేదు నాన్న. విజయ బాత్రూం వైపు వెళ్ళింది. ఆయన చిన్న కూతురు మొహం చూసి ఆశ్చర్యపోయాడు. లత ఇలా రామ్మ. అతను ఎడమ చేయి చాపాడు. దగ్గరగా వెళ్ళింది. టిక్కెట్ దొరక్కపోతే అంత దిగులు పడాలా? రేపు రిజర్వేషన్ చేయించుకుని వెళ్దురులేమ్మా. ఆప్యాయంగా ఆమె వీపు నమి నిమిరాడు. ఇంకా నిగ్రహించుకోలేకపోయింది. అతని మోచేతి మడతలో తల దాచుకుని బావురుమంది. నాన్న నన్ను క్షమించండి, నన్ను నరికి పోగులు పెట్టండి. ఏమిటిది చిట్టి తల్లి? అతను ఆమె తలెత్తటానికి ఒక చేత్తో వ్యర్థ ప్రయత్నం చేశాడు.
ఉద్ధరించింది చాలు, వెళ్ళి పడుకో. సుశీలమ్మ కసురుకుంది. ప్రమీలొచ్చింది గదిలోంచి. ఏంటమ్మా? అందరూ పెద్ద మనుషులే, వెళ్ళి పడుకోండి. లే, కూతుర్ని కసురుకుంది. మీరు లేవండి. సుశీ అతను భార్యను పరీక్షగా చూశాడు. ఆమె మొహంలో నెత్తురు చుక్కలేదు. పదండి, చాలా ఆలస్యమైంది. బలవంతంగా లతను విడదీయడానికి ప్రయత్నించింది. ఆగు, ఏమిటి మిస్టరీ, ఏం జరిగింది? ఏం జరగలేదు, మీ గారాబం ఎక్కువైంది. సినిమా టికెట్ దొరక్కపోతే కూడా ఏడుపు, వెధవ సుకుమారం. నోరు మొయ్యి, ఏదో జరిగింది, నా నుంచి దాచాలని ప్రయత్నం. అది క్షమార్పణ కోరుకునే తప్పేం చేసింది చెప్పు. సుశీలమ్మ భర్త కోపం చూసి అడలిపోయింది. అరుదుగా అతనికి కోపం వస్తూ ఉంటుంది. వస్తే అగ్నిహోత్రుడే అవుతాడు. నాన్న, అంతా నేను చెప్తాను, మీరు శాంతంగా వినండి. అమ్మా నువ్వు కూర్చో. ప్రమీ రావే. విజయ వచ్చి అందరినీ పిలిచింది. అందరూ అతని కుర్చీ ముందు కూర్చున్నారు. లత వెక్కుతూ ఉన్న చోటనే ఉండిపోయింది. విజయ మెల్లగా విషయం చెప్పింది. చైతన్య స్థాణువులా కూర్చుండి వినసాగాడు. నాన్న, అతన్ని కుదిపింది. విద్యమ్మ, నా తల్లి, అతని కళ్ళు చెమర్చాయి. ఊరుకోమ్మ లత, మనం అదృష్టవంతులం కాబట్టే మన ఇంట్లో ఈ విజయ పుట్టింది. నాన్న, పిచ్చి పట్టిందా? పిచ్చి పట్టేదేమో, నువ్వెంత ఆలోచన పరురాలివి నా తల్లి. అలాగే అతను పిచ్చి పట్టినట్టు కాసేపు మాట్లాడి కళ్ళు మూసుకున్నాడు. విజయ లతను విడదీసి ప్రమీలకు సైగ చేసింది జాగ్రత్త అన్నట్టు. ప్రమీల ఒక్కసారి అక్క వంక ఆరాధనాపూర్వకంగా చూసింది. చెల్లెలి చేపట్టి తీసుకెళ్ళింది. నానా లేవండి, పడుకుందురు గాని. విజ్జి, నా పొరపాటే కదమ్మా, ఆడపిల్లలకు కావాల్సింది వివాహం, ఆ సంగతి విస్మరించాను. ఏనాటి పాపమో భగవంతుడు కూడా శిక్షిస్తున్నాడు. నానా, ఇలాంటి సమయాల్లోనే ధైర్యం వహించాలి. విజయ, రేపే వెళ్ళాలి కదా? అవును నాన్న, రేపు సాయంత్రం బండుంది. లతక వివాహం చేస్తే మీకు నిజంగానే మతిపోయింది. ఇద్దరు పెద్ద పిల్లల నుంచి చిన్నదానికి పెళ్లి చేస్తారా? ఈసారి సుశీలమ్మ విసుక్కుంది. తప్పే ఉందమ్మా, ఎవరికి అనుకూలంగా ఉంటే వారికి చేద్దాం. అమ్మా, వీలుంటే ఒకసారి అత్తయ్య గారు ఊరెళ్ళిరా. మంచిది. అప్పుడేం వాదించినా భర్తకు మనస్తాపం కలుగుతుందని తెలుసు, అందుకే అన్నిటికీ అంగీకరించింది. భర్తకు పిన్ని కూతురుంది. ఆమె సుశీల సుశీలమ్మ వివాహమైన కొత్తలో సొంత చెల్లెళ్ళ అథారిటీ చెలాయించేది. పండగలకు రావటం, బహుమతులు అందుకోవటం, నెలల తరబడి ఉండి వెళ్ళేది. చైతన్యకు ముగ్గురు అమ్మాయిలు పుట్టి ఖర్చులు పెరిగేసరికి రావటం క్రమంగా తగ్గించింది. చిన్నప్పుడు వెన్నముద్దలా ఉన్న లతను చూసి మా కోడలు మా కోడలు అంటూ ఎగరవేసేది. భర్తపై ఇంత దుర్ఘటన వెళ్ళమారినా రాలేదంటే వాళ్ళు లతను వివాహం చేసుకుంటారా?
ఏమ్మా అలాగే నిలబడిపోయావు? విజయ వచ్చింది. ఏం లేదు. మీ నాన్న పడుకున్నారా? నిద్రమాత్ర ఇచ్చాను, మరో పది నిమిషాల్లో నిద్రపోతారు. నీకు దగ్గరలోకి ట్రాన్స్ఫర్ కాదా తల్లి? నాకేమిటో దిగులుగా ఉందమ్మా. ప్రయత్నిస్తాను. నువ్వు దిగులుగా ఉంటే నాన్న అధైర్యపడతారు. తల్లిని ఎన్నో విధాలుగా ఓదార్చింది విజయ. ఆ రాత్రి ఇద్దరూ జాగారం చేశారు. ఉదయం లేవగానే ఎవరి పనులు వారు చేసుకుపోతున్నారు. కానీ మనసులు భారంగానే ఉన్నాయి. ఎనిమిది గంటల వేళప్పుడు రాజా వచ్చాడు. అతనికి తెలియదు అందరికీ తెలుసని. చైతన్య దగ్గర కూర్చుని రాజకీయాలు మాట్లాడుతూ ఉండగా ఉప్మా ప్లేట్తో లత వచ్చింది. వచ్చినప్పుడల్లా ఎందుకండి, మరోసారి అయితే పలహారపు సమయంలో ఎందుకు వస్తారండి అంటూ వెక్కిరించేది. ఆ రోజు ప్లేటు అతను ముందున్న చిన్న స్టూల్పై పెట్టింది. వంగి అతని పాదాలకు నమస్కరించింది. ఛ, ఇదేమిటి? అతను కంగారుగా కాళ్ళు వెనక్కి లాక్కున్నాడు. మీ మేలు ఈ జన్మలో మర్చిపోను. ఇదేం బాగుండలేదు లత, నా చెల్లెలైతే ఆ మాత్రం చేయనా? ఇబ్బందిగా చైతన్య వంక చూశాడు. రాత్రి అమ్మాయి అంతా చెప్పిందోయ్, నిజంగా మేము మీకు మేమందరం కృతజ్ఞత చెప్పుకోవాలి. అంత మాట అనకండి సార్, మావాడు ఓ పెద్ద షో చేశాడు నిన్న. ఆ అమ్మాయిని డబ్బు కోసం పీడించాడు. మామ మెత్తబడిపోయాడు. కానీ ఆ అమ్మాయి ధైర్యంగా నిలబడి చెప్పింది ఒక్క పైసా ఇచ్చేది లేదని. మరి ఎక్కడ అప్పు చేశాడో ఏమిటో బాబు. కాలం మారిందా, మనసులు మారాయా? మాకు విద్యార్థి దశలో ఒక్క అలవాట్లేదు. ఆడితే ఫుట్బాలో వాలీబాలో ఆడుకునేవాళ్ళం. పరిస్థితులు మారాయండి. అడుగడుగునా టీ కొట్లు వెలిశాయి. కొన్నాళ్ళు టీ త్రాగటం, సిగరెట్ కాల్చడం నాగరికతగా పరి పరిగణించారు. ఇప్పుడు ఈ బ్రాందీ, విస్కీ అమ్మాయిలు నాగరికల చేతుల్లో నలిగిపోతున్నాయి. నువ్వు ఈ కాలం వాడివి కావా? ఆ మాట ఎవరినన్నా అడగండి, జూలో పట్టుకొచ్చిన జంతువు అంటారు నవ్వాడు. ఏ రెడ్డి గారు, మీ వాడేనట్ట కదా, చైర్మన్ గారి దగ్గరికి తీసుకెళ్తావేటి? ట్రాన్స్ఫర్ అడుగుదాం అంది విజయ వచ్చి కూర్చుంటూ. ఆయన ఇల్లు చూపిస్తాను, వ్యక్తిగా ఆయన నాకు తెలియదు అన్నాడు రాజా. ఇల్లు చూపించు, మిగిలిన విషయాలు నేను మాట్లాడతాను విజయ అంది. ఈ లోపల చౌదరి గారు వచ్చారు. రండి రండి, ఏమిటి విశేషాలు? చైతన్య మొహాన నవ్వు పులుముకుని అడిగాడు. ఏ ఉన్నాయి మామూలే, వచ్చి కూర్చున్నాడు. కాఫీ తేనా అంకుల్? విజయ లేచింది. అన్నాడు. ఆమె వెళ్ళిపోయింది. చౌదరి సిగరెట్ తీసి వెలిగించాడు. రెండు దమ్ములు లాగి వెనక్కి లాగాడు. వెనక్కి వాలాడు. నీ పనే బాగుంది చైతన్య, సంపాదించి పెట్టే కూతురు, సేవలు చేసే మరో కూతురు. నేను కూతురు కోసం లక్ష రూపాయలు ఖర్చు పెట్టినా మనశ్శాంతి లేదు. చైతన్య ముఖం ఎర్రగా మారిపోయింది. అతను అంతకంటే ఘాటుగా జవాబు చెప్పాలనుకున్నాడు. కానీ సభ్యత అడ్డొచ్చింది. ఏమైంది పద్మకి? గొంతు పెగిల్చుకుని అడిగాడు. ఆమె బాగానే ఉంది. ఆ ప్రబుద్ధుడు జవాబు రాయుడు. ఈ తండ్రి నంగనాచి. స్వయంగా వెళ్ళి అడక్కపోయారా? వెళ్ళాను, అరగంటలో వస్తానని రెండు గంటలైనా రాలేదు. వాకప్ చేస్తే కలకత్తా వెళ్ళాడని తెలిసింది. వచ్చేశాను. మా బావమరిది పెడితే నాకేం తెలియదు పొమ్మన్నట్ట. ఏం చేద్దామనుకుంటున్నారు మరి? అదే తోచకొచ్చాను. మీరంటే కాస్త భయము భక్తి ఉన్నాయి. వస్తానంటే ఆదివారం కారులో వెళ్దాం.
మీకు ఆ నమ్మకం ఉంటే తప్పక రండి, అలాగే వెళ్దాం. ఇది కావాలి అని చెప్తే కదా, అలిగి కూర్చుంటే ఎలా? ఆ తండ్రిగాడికి సిగ్గు ఎగ్గు లేదా? గుర్రంలో ఎదిగిన కూతుర్ని గుర్రంలాగా ఎదిగిన కూతుర్ని ప్రాక్టీస్ పెట్టించాడు. చైతన్య వినలేకపోయాడు. డబ్బు మనుషుల్ని ఎంత దుస్థితికి ఈడుస్తుంది. ఒక డాక్టర్ నోటి నుంచి రావాల్సిన మాటలు అవి. ఆమెకు నచ్చిన వాడు దొరికితే చేసుకుంటుందేమో. రాజా కలగజేసుకున్నాడు. ఆ సింగినాదం తల్లిదండ్రులు చూసి తల తాకట్టు పెట్టేనా చెయ్యాలండి. మీరు చేసింది అబాస్ పాలైంది కదా రాజా. చైతన్య తీవ్రంగా మందలించాడు. అది కాదు అండి, ఇంకొక ఇంటి పరిస్థితి ఒక్కొక్క రకంగా ఉంటుంది. దాన్ని ఆధారంగా చేసుకుని అవమానపరచడం అంత భావ్యం కాదు. అతను లేచాడు. చౌదరి చెప్పే సమాధానం కూడా వినలేదు. విజయను మధ్యాహ్నం కాచిగూడ క్రాస్ రోడ్డు దగ్గర కలుసుకోమని చెప్పి వెళ్ళిపోయాడు. వీడు గుమస్తాపని వెలగబెడుతున్నాడు కదూ. గౌరవంగా బ్రతికేది ఏ ఉద్యోగం అయితే ఏమిటిలేండి. మీరు అదృష్టవంతులు మరోసారి అన్నాడు. అబ్బాయిలని మీ మాట మీద నడిపిస్తారు. ఇతను మీకు కాబోయే అల్లుడు అనుకుంటాను. చౌదరి గారు, మీరు జాగ్రత్తగా మాట్లాడితే అందరికీ మంచిది. ఒకసారి అమ్మాయిలు ఉద్యోగం చేసి పోషించారని ఆరోపించారు. ఇంటికి వచ్చిన వాళ్ళంతా నా కూతుళ్ళనే చేసుకుంటారా? కోపం ఎందుకో మాట వరుసగా అన్నాను. అదృష్టం ఆ అబ్బాయి లేడు, లేకపోతే గోల అయ్యేది. ఆఫ్టర్ ఆల్ ఒక క్లర్కు వెధవ నన్ను గోల చేస్తాడా? చౌదరి గారు పొగరుగా మాట్లాడాడు. మాట మాట పెరిగింది. చైతన్య సహనం కోల్పోయాడు. చౌదరి గారు, ప్రపంచంలో డబ్బే ముఖ్యమనుకునే మీలాంటి వారికి నేను జవాబు చెప్పలేను. మీ దృష్టిలో విలువలు మారుతూ ఉండొచ్చు. దయచేసి నా బిడ్డలను చులకనగా చూడకండి. నోటితో అనలేక మీరిక వెళ్ళొచ్చన్నట్టుగా చేత్తో చూపాడు. హుంకరిస్తూ వెళ్ళిపోయాడు చౌదరి. ఏమిటో ఈ అర్థం లేని అహంకారం. విజయ వచ్చి కప్పులు తీసింది. అహంకారం వాళ్ళది కాదమ్మా, వారి వెనకాల ఉన్న డబ్బుది. అది ఆడిస్తుంది. పదవి, వ్యామోహం, డబ్బుందనే అహం రంగారెడ్డి గారిని ఈడ్చికొట్టాయి. ఇక ఇతనికి కావాలి శాస్తి. ఏనాడు ఎవరిని ఒక్క మాటని నొప్పించని చైతన్య శపించినట్టుగా అన్నాడు. ఊరుకోండి నాన్న, ప్రపంచంలో రకరకాల మనుషులు. విజయ మాట పూర్తి కాకపూర్వమే ఒక యువకుడు రావాలా వద్దా అని మొహమాట పడుతూ బయట నుంచి తొంగి చూస్తున్నాడు. ఎవరది? చైతన్య అడిగాడు. నేను సార్, చంద్రబాబుని, మీ స్టూడెంట్ని. రావోయ్, ఎన్నాళ్ళకెన్నాళ్ళకి. చైతన్య మొహాన ఆవరించిన చికాకు మాయమైంది. నవ్వుతూ ఆహ్వానించాడు. నేను బాలానగర్ దగ్గర చిన్న ఇండస్ట్రీ స్థాపించాను సార్. నువ్వు ఇంజనీరింగ్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యావు కదూ? నాలాంటి ఫస్ట్ క్లాసులు బోలెడు మంది ఉన్నారు. ఏ కలకత్తా, బొంబాయి నగరాల్లో ఉద్యోగం దొరికినా వెళ్ళలేను. మీ అమ్మాయి కదూ? అవునోయ్, పెద్దమ్మాయి విజయ. చంద్రబాబు గుర్తున్నాడా విజయ్? నాకంతగా గుర్తులేరు నాన్న. ఆ ఎక్కడ గుర్తుంచుకుంటారు? మీ దగ్గరికి మాలాంటి విద్యార్థులు వందలాది మంది వస్తుంటారా? అసలు సంగతి మర్చిపోయాను సార్. మీపై విద్యార్థులు చేయి చేసుకున్నారని మీ చెయ్యి చెయ్యి కాలు దెబ్బతిన్నాయని వినొచ్చాను. అవునోయ్, కాపీ చేయనివ్వలేదని ఈ అఘాయిత్యం చేశారు. అన్యాయం సార్, మేమెంత బుద్ధిగా భయంగా చదువుకున్నాం. పరీక్షలు రాస్తూ తల తిప్పి కూడా చూసామా? అది విద్యార్థుల తప్పని కూడా నేను అన్ను అన్నాడు. సార్, వాళ్ళను కూడా మీరు సమర్థిస్తున్నారా? నో నో, పాఠం అర్థమయ్యేలా చెప్తే కాపీ కొట్టే అవసరం ఏమొస్తుందో? పాఠం చెప్పడానికి క్లాస్కి వస్తే కదా, మా తమ్ములను చూస్తుంటాను కదా, మార్నింగ్ షోలు, టీ పార్టీలు. క్లాసు ఇంట్రెస్టింగ్గా ఉంటే విద్యార్థులు కూర్చుంటారయ్యా. నా క్లాసులో ఎప్పుడు అటెండెన్స్ తక్కువ లేదు. ఏమో సార్, పెళ్ళైతే పిచ్చి కుదురుతుందని, పిచ్చి కుదిరితే పెళ్ళవుతుందన్న నానుళ్ళా ఉంది. విద్యా విధానంలో మార్పు రావాలి, లేకపోతే మీలాంటి వారందరూ బలైపోతూ ఉంటారు. ఇక అది రోజు ఉన్న సమస్య. నువ్వేం చేస్తున్నావో చెప్పు. ఏముంది సార్, ఒక ఓ సంవత్సరం ఉద్యోగం చేయాలని ఉండేది. కాళ్ళ చెప్పులు తిరిగేలా అరిగేలా తిరిగాను. ఇప్పుడు పిలిచి ఇచ్చిన ఉద్యోగం జోలికి వెళ్ళను సార్. స్వయం ఉపాధి పథకం కింద ప్రభుత్వం ఒక లక్ష రూపాయలు ఇచ్చింది. డ్రైనేజీకి వాడే చిన్న సిమెంట్ పైపులు తయారు చేస్తున్నాను. హాయిగా గడిచిపోతుంది. అమ్మ వాళ్ళందరినీ తెచ్చాను. సికింద్రాబాద్లో ఉంటున్నాం. చాలా సంతోషం అయి యువకులంతా నీలాగే ధైర్యం చేస్తే కొంత శాతం అన్నా నిరుద్యోగ సమస్య అరికట్టబడుతుంది అన్నాడు ఆనందంగా. విజయ సార్, నేను వెళ్ళిపోవాలి. మీరు ఇప్పుడు ఉపాహారం, కాఫీ అంటూ ఏం హడావిడి చేయొద్దు. మీ ఇంట్లో భోజనం చేయటానికి ప్రత్యేకంగా ఇంకొక రోజు వస్తాను అన్నాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ ఓ టూ అవర్స్లో విందాం. Thank you.